Global star Ram Charan, sensational director Shankar కాంబినేషన్లో రూపొందుతున్న భారీ బడ్జెట్ చిత్రం గేమ్ చేంజర్. తాజాగా ఈ సినిమా రెండో పాట గురించి మేకర్స్ సమాచారం ఇచ్చారు. ఈ చిత్రంలో కియారా అద్వానీ హీరోయిన్. సినిమా ప్రకటన వచ్చిన సమయం నుంచి గేమ్ చేంజర్ అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే గేమ్ చేంజర్ నుంచి విడుదలైన జరగండి జరగండి అనే పాట భారీ విజయాన్ని అందుకున్న విషయం మనందరికీ తెలిసిందే. గేమ్ చేంజర్ నుంచి తాజాగా రెండో సాంగ్ ప్రోమో విడుదలైంది. పూర్తి పాటను సెప్టెంబర్ ముప్పైన విడుదల చేస్తున్నట్లు మేకర్స్ ప్రకటించారు. రా మచ్చా మచ్చా అనే లిరిక్స్తో మొదలైన ఈ సాంగ్లో సుమారు వెయ్యి మందికి పైగా డాన్సర్స్ పాల్గొన్నారని తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, కర్ణాటక, వెస్ట్ బెంగాల్, జార్ఖండ్ రాష్ట్రాలకు చెందిన జానపద కళాకారులు కూడా ఈ సాంగ్లో స్టెప్పులేశారట. ఇక ఇదే పాట గురించి సంగీత దర్శకుడు తమన్, డైరెక్టర్ శంకర్ చాలా ప్రత్యేకంగా చెప్పుకొచ్చారు. ఈ పాటను ప్రముఖ లిరిసిస్ట్ అనంత శ్రీరామ్ రాశారు. క్రిస్మస్ సందర్భంగా గేమ్ చేంజర్ సినిమాను తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో విడుదల చేస్తున్నారు. అనిత సమర్పణలో Sri Venkateswara creations, Zee studios, Dil Raju productions banners పై దిల్ రాజు, శిరీష్ నిర్మిస్తున్నారు.